దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరు బాగున్నారా? అందరూ సంతోషంగా ఉన్నారా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు ఆనందించుడి, సంతోషించుడి. ఆనందిస్తున్నారా? సంతోషిస్తున్నారా? రోజు ఏమని ఆనందించాలి? ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా చేసి ఇజ్రాయేల్ ప్రజలను రక్షించినాడు. బానిసత్వంలో నుండి ఐగుప్తు దేశంలో మరి ఇజ్రాయేల్ ప్రజలను రక్షించినాడు. నలభై సంవత్సరాలు వారిని అరణ్యంలో ఆహారం ఇచ్చి పోషించినాడు. మరి దేవుడు ఎన్నెన్నో అద్భుత కార్యాలు జరిగిస్తూ వచ్చినాడు. అబ్రహాముకు దేవుడు నూరు సంవత్సరాల వయసులో చక్కని కుమారుడు ఇస్సాకును ఇచ్చినాడు. సంతోషించాలి మనం. ఎంత గొప్ప దేవుడు కదా, అద్భుతాలు జరిగించినాడు కదా, ఆశ్చర్య కార్యాలు జరిగించినాడు కదా. దేవుడు పాపాత్మురాలైనటువంటి స్త్రీని మార్చినాడు యేసయ్య. పాపాత్మురాలు అయినటువంటి స్త్రీ వచ్చి యేసయ్య పాదాలు కడిగి కన్నీళ్లతోని ఆమె నన్ను ఎంతగానో ప్రేమించింది, ఆమె పాపములు క్షమించబడ్డాయి అని చెప్పి ఆమెను పరిశుద్ధురాలిగా దేవుడు అంగీకరించినాడు. మరి ఒక్క పాపి రక్షణ పొందితే ఎంతో సంతోషిస్తుంది పరలోకమని యేసయ్య చెప్తున్నాడు కదా. కుంటివారికి నడకనిచ్చినాడు, సంతోషించాలి. గుడ్డివారికి చూపునిచ్చినాడు, సంతోషించాలి. ఎంతో మన జీవితాల్లో ఎన్నెన్నో మేలు చేసినాడు యేసయ్య. మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనేకమైన విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం రోజు, ఎన్నెన్నో విషయాలు. కానీ వాటి వలన మనకేమి లాభమో రాదు. అనవసరమైన విషయాలన్నీ మనకు మనసులో వస్తాయి. ఈ అమ్మ ఆ ఏ అన్నది, ఆ అమ్మ అన్నది, ఇలాగున మా అత్త నన్ను బాధ పెట్టింది, మా అన్న నన్ను తిట్టినాడు, అక్క కోప్పడ్డది, ఇలాగున ఎన్నెన్నో విషయాలు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. అవన్నిటినీ మనం ఖండించాలి మన మనసులో. అవి నాకొద్దు ప్రభువా, నాకు అవసరం లేదు ప్రభువా, అవన్నీ అవన్నీ నాకు అవసరం లేదు. అవసరమైనది ఒకటే ప్రభువా, నువ్వు రాబోతున్నావు, నేను నీతో పాటు రావాలి నాయనా. ఇదంతా మోసమే నాయనా, ఈ లోకమంతా అన్నీ విడిచిపెట్టాలి.
ఇ- ఇదంతా కూడా మోసమే. అన్నీ విడిచిపెట్టాలి, ఒక దినం అన్నీ విడిచిపెట్టాలి. మనకున్నదంతా కూడా అన్నను వదిలిపెట్టాలి, అక్కను, చెల్లిని, అందరినీ వదిలిపెట్టి ఆయన సన్నిధికి మనం వెళ్ళిపోవాలి. మనకున్న ఆస్తి, ఐశ్వర్యము, అందము అన్నీ కూడా వదిలిపెట్టాలి. ప్రభు ప్రభు సన్నిధికి మనం చేరుకోవాలి. అది ముఖ్యమైనది. కాబట్టి మనము దేవుని యందు సంతోషించాలి. పరలోకము ప్రభు ఏమన్నాడు? నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాడన్నాడు కదా. సూటిగా మాట్లాడతాడు. ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు. కానీ ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. ఇవన్నీ మనకు కాదు కావాల్సింది ఏంటి? మనము ఆయన చెప్తున్నాడు, మరి నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాడు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మనము ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి. మరి ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటాము? వంద సంవత్సరాలు ఉంటాం కదా. ఆ తర్వాత వెళ్ళిపోవాలి మనం. మనము వెళ్ళినప్పుడు ప్రభువు మనల్ని లెక్క అడుగుతాడు. ఏం చేసినావు బిడ్డ భూమి మీద నువ్వు అని అడుగుతాడు. అన్నప్పుడు మనము మంచి క్రియలైనా చెడ్డ క్రియలైనా మనం చెప్పాల్సిందే కదా. మంచి పనులు చేసినప్పుడు మనం సంతోషంగా, ప్రభువా నేను ఈ మంచి పనులు చేసినాను, నా పొరుగు వారిని నేను ప్రేమించినాను, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేసినాను ప్రభువా అని మనం తల ఎత్తుకొని మనం ప్రభువుకు చెప్పగలుగుతాం. మరి అలా కాకుండా ఉన్నప్పుడు మనము తలదించుకోవాల్సి వస్తుంది, మనకు బహుమానము కోల్పోతాం మనం. కాబట్టి మనము ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం సిద్ధపడాలి. మరి దేవుడు ఆత్మఫలము మనకిచ్చినాడు. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహము, ఆత్మ ఫలాలు దేవుడు మనకు ఇచ్చినాడు. సాతాను ఏమి ఇచ్చినాడు? కోపము, ద్వేషము, పగ, ప్రతీకారాలు, ఆ? ఒక మాట అంటే రెండు మాటలు వడ్డించడం మనం, ఇవన్నీ మనకు ఎవడు తెచ్చినాడు? సాతానుడు తెచ్చినాడు మన హృదయంలోనికి. మరి ఇంకా ఏం తెచ్చినాడు? కులము, ఉమ్, అధికారము, గొప్పతనము, ఇవన్నీ మన హృదయంలో పెట్టి అందరికంటే నేనే గొప్ప అనేటువంటి డాంబికం, జీవపుడంబం, శరీరాశ అన్నీ తెచ్చినాడు మన హృదయంలోనికి. మరి ఇవన్నీ మనకు సాతానుడు మనల్ని అవన్నీ తెచ్చి ఎక్కడ తీసుకుపోతాడు? నరకంలోనికి తీసుకుపోతాడు.
నరకంలోనికి మనల్ని తీసుకుపోతాడు. కానీ దేవుడు మనల్ని ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం అవన్నీ మనం అలవర్చుకునేది ఉంటే, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమును చంపుకునేది ఉంటే మనల్ని ఎక్కడ తీసుకుపోతాడు యేసయ్య? పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. పరలోక రాజ్యంలో ఏమున్నది? ఎవడు నా యందు విశ్వాసం ఉంచునో వాని కడుపులో నుండి జీవజల నదులు పొర్లిపారును. మనం విశ్వాసం యేసయ్యలో ఉండేది ఉంటే, యేసయ్యలో విశ్వాసం మనము ఉంచు ఉంచుకునేది ఉంటే మన కడుపులో నుండి ఏమొస్తుంది? జీవజల నది ప్రవహిస్తుంది. యేసయ్యే నాకు సమస్తం. ముందుకు వెళ్ళి వాళ్ళ కోసం మనము మేలు చేస్తాం, మనల్ని మనం తగ్గించుకుంటాం. వాళ్ళు ఏ దీనస్థితిలో ఉంటారో మనం కూడా అదే దీనస్థితిలోనికి మనం వెళ్తాం. వెళ్ళి ఆ దీనస్థితిలో వారిని పరామర్శించి వారిని ఆదరించేటువంటి వారంగా ఉండడమే ఆయన శరీరం తినడము, ఆయన రక్తము త్రాగడము, ఆయన శ్రమలలో మనం పాలిభాగస్తులం కావడము, విరిగిన మనసుతోని మనం ఉండడమే. అది మనల్ని యేసయ్య కోరుతున్నాడు. యేసయ్య బిడ్డలంగా ఉంటున్నాము మనం. ఆ విధంగా ఇతరుల కష్టాలలో, శ్రమలలో నీవు మరి నీ పొరుగువారి భారమును నువ్వు మోయమంటున్నాడు ప్రభు. నీ పొరుగువారి భారాన్ని నువ్వు మోయమంటున్నాడు. ఇతరుల శ్రమలలో మనం పాలివారంగా ఉండాలి. మనం అలాగున నాకే కష్టాలున్నాయి, వాళ్ళ భారం ఏమి నేను మోస్తా అని అనుకోవద్దు. మనకున్న దానిలో మనము ఇతరులకు మనకున్న దానిలో హెల్ప్ చేసేవారంగా వారి శ్రమలలో మనము పాలిభాగస్తులంగా మనం ఉండాలి.